హాయ్ అండి, నమస్తే. నేను మీ Devi. Welcome back to our channel DD world life. So friends, ఈరోజు మన ఛానల్లో ఎంతో టేస్టీగా ఉండే క్యాబేజ్ టమాటా పచ్చడి ఎలా చేయాలో చూసేద్దామండి. సో దానికోసం నేను స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని అందులో 2 నుంచి 3 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ తీసుకొని అందులో 2 స్పూన్స్ వరకు శనగపప్పు, 2 స్పూన్స్ వరకు మినప్పప్పును అయితే యాడ్ చేసుకుంటున్నానండి. యాడ్ చేసుకొని ఇవి చక్కగా ఎర్రగా అయ్యేంత వరకు కలుపుకుంటూ బాగా ఫ్రై చేసేసుకుందామండి పప్పుని. ఇలా ఫ్రై అయ్యాక తీసి ఒక ప్లేట్లో వేసుకుని పక్కన పెట్టుకుందాం. తర్వాత అదే నూనెలో కారానికి సరిపడా పచ్చిమిర్చి అండి, నేను 3 నుంచి 4 వరకు యాడ్ చేసుకుంటున్నాను. మీరు ఒకవేళ ఎక్కువ తినే వాళ్ళైతే కొద్దిగా ఇంకా 2 ఎక్స్ట్రా కూడా యాడ్ చేసుకోవచ్చు. వాటిని కూడా చక్కగా ఫ్రై చేసేసుకొని వాటిని కూడా ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టేసుకుందాం. సో నాకైతే ముందు తీసుకున్న ఆయిలే నాకు క్యాబేజ్ అండ్ టమాటో ఫ్రై చేయడానికి సరిపోతుందండి. మీకు సరిపోదు అంటే ఇంకా కొద్దిగా ఆయిల్ అయితే తీసుకొని దీంట్లో క్యాబేజ్ తురుమండి, చూసారు కదా ఈ సైజులో అయితే నేను తురిమేసుకున్నాను. ఈ క్యాబేజ్ తురుముని యాడ్ చేసుకొని ఇందులో ఒక హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు అండ్ సరిపడా ఉప్పు, ఇవి ఇప్పుడే యాడ్ చేసేస్తే మన క్యాబేజ్ త్వరగా ఉడకడానికి హెల్ప్ అవుతుందండి. సో వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని ఒక నిమిషం వరకు లిడ్ క్లోజ్ చేసి మగ్గనివ్వాలండి క్యాబేజ్ని. సో ఇలా 1 మినిట్ కుక్ చేసుకున్నాక లిడ్ ఓపెన్ చేసి నేను ఒక 2 మీడియం సైజ్ టమాటోస్ని తీసుకొని ఈ విధంగా కట్ చేసుకొని అవి కూడా యాడ్ చేసేసుకుంటున్నానండి. రెండు త్వరగానే ఫాస్ట్గా మగ్గిపోతాయండి. సో ఒకసారి బాగా మిక్స్ చేసేసి మూత పెట్టి ఇవి మగ్గేంత వరకు చక్కగా మధ్య మధ్యలో కలుపుకుంటూ కుక్ చేసుకోవాలండి రెండింటిని, టమాటో అండ్ క్యాబేజ్ని మధ్య మధ్యలో తిప్పుకుంటూ ఈ విధంగా కుక్ అయ్యాక స్టవ్ ఆఫ్ చేసేయాలండి. ఇవి కంప్లీట్గా చల్లారిపోవాలి మిక్సీలో వేయాలంటే. సో ఈ విధంగా బాగా కుక్ అయిపోయాక స్టవ్ ఆఫ్ చేసి చల్లారే వరకు వెయిట్ చేయాలండి. సో చూసారు కదా, నేను చల్లారడానికి కొద్దిసేపు అయితే వదిలేసానండి. కంప్లీట్గా చల్లారిపోవాలి, అస్సలు వేడి ఉండొద్దు. సో ఈ విధంగా చల్లారిపోయాక మనం ముందుగా వేయించి పెట్టుకున్న పచ్చిమిర్చి అండ్ పప్పులను ఒకసారి మిక్సీలో వేసి గ్రైండ్ చేసేసుకుందాం ఫస్ట్. అండ్ వాటిలోనే ఒక 4 వెల్లుల్లి రెబ్బలు కూడా యాడ్ చేసుకోవాలి. తర్వాత ఇందులో కొద్దిగా చింతపండు వేస్తున్నానండి. మిక్సీ పట్టాక క్యాబేజ్లో మనం టమాటో కూడా వేసాం కాబట్టి పులుపుకు సరిపడా వేసుకోవాలండి, లేకపోతే పులుపు ఎక్కువైపోయే ఛాన్స్ ఉంటుంది. చూసుకుని చింతపండు కూడా యాడ్ చేసుకొని మొత్తాన్ని కొంచెం కచ్చాపచ్చాగా మిక్సీ పట్టేద్దామండి. Because మనకు రోటి పచ్చడి అంటే మరీ ఫైన్గా ఉండదు. సో కొద్దిగా కచ్చాపచ్చాగా మిక్సీ పట్టేసి ఈ విధంగా సర్వింగ్ బౌల్లోకి తీసుకొని నేను దీనికి ఇప్పుడు పోపు పెట్టుకుంటానండి. పోపు కోసం అదే ప్యాన్లో కొద్దిగా ఆవాలు, జీలకర్ర అండ్ కొద్దిగా ఎండుమిర్చి వేసి ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఫ్రై చేసుకుందాం.
ఇవి కొద్దిగా ఫ్రై అయ్యాక ఇందులో కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని బాగా ఫ్రై చేసేసుకొని ఈ పోపుని మన క్యాబేజ్ పచ్చడిలో వేసుకుంటే టమాటో క్యాబేజ్ పచ్చడి రెడీ అండి. ఇది చాలా అద్భుతంగా ఉంటుంది. మీరు రోటీలోకి హ్యాపీగా తీసుకోవచ్చు, రైస్లో కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. సో మీరు కూడా ట్రై చేయండి, చాలా ఈజీ అండి చేయడం. మీకు ఎలా వచ్చిందో నాకు కమెంట్ చేయడం మర్చిపోకండి. మన ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.